హలో ఫ్రెండ్, ఇవాళ వీడియోలో లంచ్ బాక్స్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఉదయాన్నే మనం లేవగానే పిల్లల లంచ్ బాక్స్ కోసం హడావిడి పడుతూ ఉంటాము. ఏ హడావిడి లేకుండా చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. అలాగే ఇందులో ఏ న్యూట్రియంట్స్ ఉన్నాయో అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా rice ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఒకేసారి చేశాను నేను. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఫస్ట్ క్యారెట్ rice చేశాను, అది ఎలా చేయాలో చూద్దాం.
ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి ఒకటి. ఇందులో మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి 4 వేసుకోవాలి. కొద్దిగా లవంగం చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. కొద్దిగా కరేపాకు, సన్నగా తురుముకున్న 1 కప్పు క్యారెట్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ అంత ధనియా పౌడర్, తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ముందుగానే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి చిల్లీ పౌడర్. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని క్యారెట్ మగ్గడానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా క్యారెట్ అంతా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులో rice వేసుకోవాలి. ఈ rice నాకు ఇద్దరికి సరిపోతుంది. ఈ rice ఇలా చిన్నగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల తర్వాత ఆఫ్ చేసేయాలి. ఇంకా ఇందులో ఏ న్యూట్రియంట్స్ ఉన్నాయో మీకు చెబుతున్నాను. క్యారెట్లో వచ్చేసి విటమిన్ ఏ ఉంటుంది, గ్రేప్స్లో కాపర్, విటమిన్ కే, పొటాషియం ఉంటాయి. కీరాలో vitamins A, C, K minerals ఉంటాయి. అంటే మన బాడీకి కార్బోహైడ్రేట్స్ వచ్చేసాయి. మండే రోజున బ్యాలెన్స్ డైట్ ఉంటే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసాము. ట్యూస్డే రోజు ఆలు పులావ్ చేశాను, అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా 3 టేబుల్ స్పూన్ కర్డ్ తీసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon salt, half tablespoon పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇదంతా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా నైస్గా కలుపుకోవాలి. కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకా కడాయిలో 3 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 కప్పు సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప వేసుకోవాలి. ఈ బంగాళదుంపలో తగినంత salt, half tablespoon chilli powder, half tablespoon పసుపు వేసుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇంకా ఇలా రంగు మారిన తర్వాత ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో లవంగం చెక్క, బిర్యానీ ఆకు కొద్దిగా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు, మధ్యలో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కాలు కప్పు టమోటా వేసుకోవాలి. కాలు కప్పు బఠానీ, కాలు కప్పు క్యారెట్ వేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అంతా బాగా మగ్గడానికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా ఈ వెజిటేబుల్స్ అంతా 2 మినిట్స్ బాగా మగ్గించుకోండి. ఇలా నైస్గా సాఫ్ట్గా అంతా బాగా మగ్గిపోవాలి వెజిటేబుల్స్ అంతా. ఇందులో పెరుగు మసాలా వేసుకోవాలి. పెరుగు మసాలా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో ఫ్రై చేసిన ఆలు వేసుకోవాలి, బంగాళదుంప. ఇదంతా వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత rice వేసుకోవాలి. rice క్వాంటిటీ మీ ఇష్టం. మనం యూజ్ చేసిన మసాలా ఎంత పడుతుందో, అంటే మీకు థిక్గా నచ్చుతుందా లేదా లైట్గా నచ్చుతుందా అనే దానిపై ఆధారపడి ఉంటుంది, అది చూసుకోవాలి. ఇంకా కొత్తిమీర వేసుకొని అంతా కలుపుకోవాలి. ఈ rice అయితే నాకు ముగ్గురికి సరిపోతుంది. ఇదంతా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా లంచ్ బాక్స్ న్యూట్రియంట్స్. ఈ లంచ్ బాక్స్లో ముందుగా చెప్పుకునే దానికన్నా బంగాళదుంపలో ఫైబర్ అధికంగా ఉంటుంది. అలాగే క్యారెట్లో calcium, vitamin C, K, A, protein, copper, iron, zinc, sodium ఉంటాయి. ఇంకా బఠానీలో మనకి ప్రోటీన్, ఫైబర్, ఇమ్యూనిటీ ఉంటుంది. ఇంకా వెజిటేబుల్ సలాడ్ పెడుతున్నాను. ఇంకా ఆనియన్లో మనకి పొటాషియం, సోడియం, కాల్షియం, ఐరన్ ఉంటుంది. ఈ బీట్రూట్లో మనకి vitamin C, K, calcium, potassium, immunity ఉంటుంది. ఇంకా కీరాలో మనకి విటమిన్ డి, కే, ఈ, ప్రోటీన్స్ ఉంటాయి. అలాగే కర్డ్లో మనకి కాల్షియం ఉంటుంది. ట్యూస్డే రోజున బ్యాలెన్స్ డైట్ ఉండే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసాము.
అంతేనండి, చాలా ఈజీగా ఏ టెన్షన్ లేకుండా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. హెల్త్కి చాలా చాలా మంచిది. ఈసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా కష్టపడుతున్నాను, అందరు చూసి వెళ్ళిపోతున్నారు.